ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానము చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వచనము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ప్రియులారా, ఈ ఉదయకాలమందు ప్రభువారు మనందరితో మాట్లాడుతున్నారు. ఆయన మాటల చేత ప్రతి ఉదయము మనలందరినీ కూడా బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. నిజంగా నీ నిజ జీవితంలో నీ పరిస్థితులను బట్టి నీవు కృంగిపోతున్నావా? దేవుడు ఈ ఉదయకాలమందు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము, నీకు వెలుగు వచ్చి వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ప్రియులారా, వెలుగు వచ్చి ఉన్నది అనగా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఈ భూమి మీదకి వచ్చినప్పుడే మనకు వెలుగు వచ్చింది. రక్షణ దేవుడు మనకు ఆయన యేసుక్రీస్తు అనగా ప్రియ కుమారుని ద్వారా మనందరం కూడా రక్షణను, మరి మారు మనస్సును, మరి పశ్చాత్తాప మనస్సును మనందరికి అనుగ్రహించారు. కాబట్టి ప్రియులారా, నేటి వాగ్దానంతో మన యొక్క జీవితాలను ప్రారంభించుకుందాము. మరి కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాగ్దానంతో మమ్మల్ని అందరిని ఆదరిస్తున్నావు నాయన, స్తోత్రాలు. ప్రతిదినం మాతో మాట్లాడుతున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. నీ వాక్యము బలమైనది. నీ వాక్యము తండ్రి ఇదిగో ప్రభా రెండంచు కలిగిన వాడిగలిగిన ఖడ్గము వంటిది. నీ వాక్యము శ్రేష్టమైనది ప్రభా. నీ వాక్యము వినగానే వెలుగు కలుగుతుందని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. నేటి వాగ్దానముగా యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము మేము చదువుకొని ఉన్నాం. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నదని నీ భక్తుడు సెలవిస్తున్నాడు ప్రభా. నిజమే తండ్రి, మా జీవితాల్లో నువ్వు వెలుగు నింపటానికే పరమందున్నటువంటి మీరు ప్రభ ఈ భూలోకమునకు వచ్చి వేసిన నీ ప్రేమను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే నీ మాటను విని ప్రభ అయ్యా మరి ఆదరించబడుతున్నారు, నెమ్మది పొందుతున్నారు, బిడ్డల కుటుంబాలను వారి జీవితాలను తండ్రి నాయన నీ పాదముల యొద్ద సమర్పిస్తున్నాను. సహాయం చేయండి ప్రభా. బిడ్డలకు కృప చూపించండి, ముందుకు నడిపించండి. బిడ్డల ప్రతి అవసరతలు తీర్చండి. బిడ్డల కుటుంబాల్లో వెలుగు నింపండి, జీవితాల్లో వెలుగు నింపండి. ఇంకా రక్షింపబడకుండా ప్రతి బిడ్డని కుటుంబాలని మీరు రక్షించుకుని నీ మార్గంలో నడిపించుకునమని ఉదయకాలపు మీ దీవెనలతో మమ్మల్ని అందరిని ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.